Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక అంటే మనకు ఆంధ్రప్రదేశ్ నుండి డిఎస్సి టెట్ వచ్చేస్తుంది, టెట్ డిఎస్సి నోటిఫికేషన్ అని ఒక మనం ఒక వార్త అయితే చూడవచ్చు. ఇక దీనిలో చూసుకుంటే కనుక తాజా నిబంధనలు కూడా మనకైతే ఇక్కడైతే ఇచ్చారు. ఇక మొత్తం ఓవరాల్గా చూసుకుంటే కనుక ఆరు వేల ఒక వంద ఖాళీలు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక కొత్తగా అయితే అప్రెంటిస్ విధానంలో అయితే ఈ రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. ఇక దీనిలో పూర్తి వివరాలు చూసుకుంటే కనుక మనకు రాష్ట్రంలోని డిఎస్సి ఉపాధ్యాయ అర్హత పరీక్షకైతే టెట్ మరియు ప్రకటన కొద్ది రోజుల్లో విడుదల కానున్నది సమాచారం. మంగళవారం విద్యాశాఖ అధికారులు మంత్రి బొత్స సత్యనారాయణ సమావేశమైన నియామకాల ప్రక్రియ ఈ విధి విధానాలపై చర్చించారు. ఈ మేరకు డిఎస్సిలోని ఆరు వేల ఒక వంద పోస్టులు భర్తీకైతే చేయనున్నారు. ఈసారి కొత్తగా పన్నెండు ఏళ్ల క్రితం తొలగించిన అప్రెంటిస్ విధానం తీసుకు రానున్నారు. ఇక డిఎస్సిలోని ఎంపికైన ఉపాధ్యాయులు రెండేళ్ల పాటు గౌరవ వేతనానికి పనిచేయాల్సి ఉంటుంది. టెట్ డిఎస్సిలోని కంప్యూటర్ ఆధారిత పరీక్షకైతే నిర్వహిస్తారు. ఇక దీనికి పరీక్షకైతే నిర్వహణకు అయితే సంబంధించిన పాఠశాల విద్యాశాఖకు టీఎస్తో ఒప్పందం కుదుర్చుకుంది. ఇక డిఈడి వారికి ఎర్జెన్సీ అర్హత చూసుకుంటే కనుక సెకండరీ గ్రేడ్ టీచర్కి అయితే పోస్టు పోస్టులకైతే paper one, school assistant paper అసిస్టెంట్కి అయితే పేపర్ టూ విడివిడి విడివిడిగా టెట్ నిర్వహిస్తారు. ఇక ఎస్ఎస్జిటి పోస్టులు డిఈడి లేదా నాలుగు నాలుగేళ్ల బ్యాచిలర్ ఆఫ్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ చదివిన వారు మాత్రమే అర్హత అర్హులు కలిగి ఉన్నారు. టెట్ రాసేందుకు ఓసీకి ఇంటర్మీడియట్తో ఫిఫ్టీ శాతం మార్కులు అయితే, ఎస్సీ ఎస్టీ బీసీ దివ్యాంగులకైతే నలభై ఐదు శాతం మార్కులు ఉండాలి. ఇక స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన ఎస్సీ ఎస్టీ బీసీ దివ్యాంగులు అభ్యర్థులకైతే డిగ్రీతో అర్హత కలిగిన మార్కులకు నలభై శాతం మార్కులు నలభై శాతం పర ప్రభుత్వం నిర్ణయించిన దీనికి ఈ కింది ఒకేసారి అనుమతి అయితే ఉంటుంది. గత ప్రభుత్వంలోని రెండు వేల పద్దెనిమిదిలో చివరిగాను డిఎస్సి నిర్వహించారు. మొత్తం ఏడు వేల తొమ్మిది వందల రెండు పోస్టులు అయితే ప్రకటన ఇవ్వగాను అందులోని ఆరు వేల ఆరు లక్షల ఎనిమిది వేల లక్షల దరఖాస్తులు అయితే వచ్చాయి.
గతంలోని ఎస్ఎస్డి పోస్టులకైతే బీఈడీ చేసిన వారికి అర్హత కలిగినందుకున్న ఈ పోస్టులు డిఎస్సికి టెట్ కలిపిన వంద మార్కులు నిర్వహించారు. ఇక టీజీటీ వారికి ఆంగ్ల భాషలోని స్క్రీనింగ్ పరీక్షకు నిర్వహించారు. ఈసారి టెట్ డిఎస్సి విడివిడిగాను నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వంలో భావిస్తుంది. టెట్ డిఎస్సి రెండింటికి దరఖాస్తు స్వీకరణ పూర్తి అయిన నాటికి ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే ఇలా ఉంది. త్వరలో అయితే మనకు డిఎస్సి టెట్ అయితే మనకు నోటిఫికేషన్ అయితే రాబో రాబోతుంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికైతే ఇది మంచి తీపి కబురు అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please thank you, thank for watching.